Hello poultry farmers, welcome back to poultry YouTube channel. ఎవరైతే మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. దాంతోపాటు మీకు తెలిసిన రైతులు కూడా షేర్ చేయండి. మన వీడియోలు అయితే ఫస్ట్ టైం చూస్తే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు నోటిఫికేషన్ ద్వారా మన వీడియోస్ వస్తాయి. సో అప్పుడు మీరు ఇన్ఫర్మేషన్ అయితే మిస్ కాకుండా చూడవచ్చు. మన ఛానల్లో poultry farming ఎలా చేయాలి, మేనేజ్మెంట్ ఎలా చేయాలి, మెడికేషన్ ఎలా చేయాలి, ఈసీ ఫార్మ్స్ ఎలా కన్స్ట్రక్షన్ చేసుకోవాలి, ఈసీ ఫామ్లో మేనేజ్మెంట్ ఎలా చేసుకోవాలి, మెడికేషన్ ఎలా చేయాలి, టెక్నికల్ సపోర్ట్ ఎలా ఉంటుంది, ప్రతి ఒక్క అంశం అయితే మన ఛానల్ అయితే వీడియోస్ చాలా చేయడం జరిగింది. సో poultry farm సంబంధించిన ఏ ఇన్ఫర్మేషన్ అయినా సరే మన ఛానల్ అయితే చాలా వీడియోస్ అప్లోడ్ చేయడం జరిగింది. మెడికేషన్ ఎలా చేయాలి, వ్యాధులు వస్తే ఎలా తట్టుకోవాలి, సో ఎలాంటి గైడెన్స్ ఇవ్వాలి, ప్రతి ఒక్క ఇన్ఫర్మేషన్ అనేది మన ఛానల్లో చేసాం. ఒకసారి మన ఛానల్కి వెళ్ళి చూడండి, poultry సంబంధించిన ప్రతి ఒక్క ఇన్ఫర్మేషన్ లభిస్తుంది. ఈరోజు మనం ec poultry ఫామ్లో day one నుంచి day ten వరకు ఈసీ ఫామ్లో ఎలాంటి పనులు చేయాలో ఈ వీడియో ద్వారా క్లారిటీగా తెలుసుకుందాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం మన poultry farm షెడ్ అయితే నీట్గా క్లీన్ చేసుకోవాలి. మన poultry ఫామ్లో బ్యాచ్ లిఫ్టింగ్ అయిన తర్వాత లిటర్ మొత్తం క్లీన్ చేసుకోవాలి. లిటర్ మొత్తం మనం ఏంటంటే షెడ్కి ఒక వన్ కిలోమీటర్ దూరంలో అయితే పోసేసుకోవాలి ట్రాక్టర్ ద్వారా. అప్పుడు ఏంటంటే లాస్ట్ బ్యాచ్లో ఉన్న వైరస్ ఉన్నా కానీ మన poultry ఫామ్లో కంటామినేషన్ జరగకుండా ఉంటుంది. చాలామంది poultry farm ఏం చేస్తున్నారు అంటే poultry ఫామ్కి చాలా నియరెస్ట్గా పోస్తున్నారు. అలా అస్సలు పోయకూడదు, ఎందుకంటే లాస్ట్ బ్యాచ్లో ఉన్న వైరస్ ఉన్నా కానీ ఎయిర్ ద్వారా వస్తుంది. సో తప్పకుండా మీ poultry ఫామ్కి వన్ కిలోమీటర్ దూరంలో అయితే వరి పొట్టు అయితే పోసేయండి. అప్పుడు ఎలా అంటే ఆ వ్యాధులు రాకుండా మనం కాపాడుకోవచ్చు. మనకి ఎలా అంటే మార్కెట్లో కొంతమంది ఏం చేస్తారంటే డైరెక్ట్ వాళ్ళే వచ్చి మన లీటర్ మొత్తం వాళ్ళే కొని వాళ్ళు ఉంటారు. లేదా మనం ఏంటంటే వేరే వాళ్ళకు కూడా మనం సేల్ చేసుకోవచ్చు, లేదా మన సొంత అవసరానికి కూడా వాడుకోవచ్చు. సో ఏ విధంగా అయినా సరే poultry farm అయితే లిటర్ అయితే క్లీన్ చేసుకోవాలి. poultry ఫామ్లో లిట్టర్ అయితే క్లీన్ చేశాక కంప్లీట్గా క్లీన్గా అయితే వాటర్ వాష్ చేసుకోండి. మనం మన poultry ఫామ్లో వాటర్ వాష్ చేశాక చీపురుతోటి మొత్తం నీట్గా ఊడవండి. అప్పుడు ఏమవుతుందంటే మన వరి పొట్టు షెడ్కు ఫ్లోర్కి ఏమైనా అంటుకున్నా కానీ మొత్తం వెళ్ళిపోతుంది. తర్వాత ఏం చేసుకోవాలంటే మనం ఎండ్ పైప్ ద్వారా అయితే ఆ వాటర్ మొత్తం బయటికి వెళ్ళేటట్టు చూసుకోవాలి. మనం ఫీడర్స్ కూడా క్లీన్ చేసుకోవాలి వాటర్ వాష్తో. తర్వాత ఏం చేయాలంటే ఫీడర్స్ నీట్గా ఒక మంచి ఫ్రెష్ క్లాత్ తీసుకొని దాంతో శుభ్రంగా క్లీన్ చేసుకోండి. అప్పుడు ఏంటంటే ఫీడర్స్లలో ఫంగల్ ఇన్ఫెక్షన్స్ రాకుండా మనం కాపాడుకోవచ్చు. నిప్పల్స్ లైన్స్ కూడా మొత్తం కంప్లీట్గా క్లీన్ చేసుకోండి. దాంతోపాటు ఒకసారి ఏం చేయాలంటే ఫస్ట్ నుంచి మొదలు పెడితే లాస్ట్ లైన్ వరకు నిప్పల్స్ చెక్ చేసుకోండి, దాని నుంచి వాటర్ వస్తున్నాయా రావట్లేదా. ఎందుకంటే ఒకవేళ లీకేజీలు ఉంటే మనకి ఏంటంటే బ్యాచ్ చేశాక చాలా ఇబ్బందులు రావచ్చు. ఒకవేళ వాటర్ రాకున్నా కానీ కోళ్ళు అయితే సరిగ్గా నీళ్ళు తాగవు. సో దీనికోసమైనా సరే మనం ఏంటంటే నిప్పలు అనేది చెక్ చేసుకోవాలి కంపల్సరీ. ఈ పనులు కంప్లీట్ అయ్యాక మనం ఫ్లోర్ పైన చున్నం అయితే చల్లండి. చున్నం చల్లితే ఏంటంటే poultry ఫామ్లో ఉన్న బ్యాక్టీరియా ఉన్నా కానీ నశించిపోతుంది. సో చున్నం అయితే చల్లుకోండి.
తర్వాత మనం వరి పొట్టు అయితే పోసుకోవాలి. వెయ్యి స్క్వేర్ ఫీట్ అంటే ఒక వెయ్యి కోళ్ళకు వచ్చేసి ఒక నాలుగు వందల కేజీల వరకు వరి పొట్టు అయితే పోసుకోవాలి. పోసుకున్న తర్వాత మనం ఏం చేయాలంటే సమానంగా ఈ విధంగా ఈ రైతు చేసినట్టు మనం లెవెల్ చేసుకోవాలి. లెవెల్ చేసుకుంటే ఏంటంటే పొట్ట అనేది ప్రతి మూలకైతే సమానంగా ఉంటుంది. అంటే మనం ఏ లెవెల్ అనుకున్నామో ఆ లెవెల్లో వస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ మన షెడ్యూల్ ఎంత వచ్చేసి three twenty to forty five అనుకోండి. అంటే మనకి ఇక్కడ ఎంత అంటే fourteen thousand four hundred square feet. So మనం బ్రూడింగ్ ఎలా చేసుకోవాలంటే one twenty eight into forty eight ఫీట్స్లో brooding చేసుకుంటే సరిపోతుంది. అంటే five thousand seven sixty square feet అని అంటే divide by zero point three చేసుకుంటే మనకు పంతొమ్మిది వేల రెండు వందల పిల్లల దాకా వేసుకోవచ్చు. అంటే ఈ స్పేస్లో అయితే మనం బ్రూడింగ్ అయితే చేసుకోవచ్చు. ఒక్కొక్క పార్టీషన్కి సుమారుగా నాలుగు వేల ఎనిమిది వందల పిల్లల వరకు పట్టేలాగా అయితే మనం బ్రూడింగ్లో అయితే పిల్లలు అయితే దింపుకోవచ్చు. ఒక్కొక్క పార్టీషన్ లెంత్ వచ్చేసి thirty two feets into forty five వేసుకుంటే ఫోర్టీన్ హండ్రెడ్ ఫార్టీ అంటే దీంట్లో సుమారుగా నాలుగు వేల ఎనిమిది వందల పిల్లల వరకు మనం వేసుకోవచ్చు. ఈ విధంగా నాలుగు పార్టీషన్ చేసుకోండి. కూల్ ప్యాడ్స్ సైడ్ నుంచి అయితే కంపల్సరీ ఒక కర్టెన్ అయితే మెయింటైన్ చేసుకోండి. ఎందుకంటే కూల్ ప్యాడ్స్ నుంచి మనకు చల్లటి గాలి వస్తుంది. సో దానివల్ల ఏంటంటే మనకు బ్రూడింగ్లో సరైన టెంపరేచర్ మెయింటైన్ చేయలేం. సో ఆ సైడ్ నుంచి అయితే ఒక కర్టెన్ అయితే మెయింటైన్ చేసుకోవాలి. తర్వాత మనం పార్టీషన్స్ అన్నీ సరైన పద్ధతిలో సెట్ చేసుకున్నాక మనం ఏం చేయాలంటే న్యూస్ పేపర్ అయితే రెడీ చేసుకోవాలి. న్యూస్ పేపర్ ఎలా అంటే వెయ్యి స్క్వేర్ ఫీట్కి వచ్చేసి ఒక నాలుగు కేజీల వరకు వేసుకోవాలి. అంటే అది ఒక స్టాండర్డ్ అన్నట్టు. సో మనం ఈ షెడ్లో అయితే బ్రూడింగ్లో అయితే ఐదు వేల ఏడు వందల అరవై స్క్వేర్ ఫీట్ అయితే చేస్తున్నాం. సో సుమారుగా ఒక ఇరవై ఐదు కేజీల న్యూస్ పేపర్ తెచ్చుకుంటే సరిపోతుంది. మనం మొదటి రోజు చిక్ ఫీడర్స్ వచ్చేసి వెయ్యి పిల్లలకు ఒక ముప్పై వరకు పెట్టినా సరిపోతుంది. చిక్ డ్రింకర్స్ వచ్చేసి థర్టీ పెట్టినా సరిపోతుంది. మనం చిక్స్ రాకముందుకే చిక్స్కి అయితే కావాల్సిన టెంపరేచర్ రెడీ చేసుకోవాలి. మనకి కాబ్రీడ్ అయితే బ్రూడింగ్ సమయంలో ఫస్ట్ రోజు అయితే థర్టీ టూ మెయింటైన్ చేసుకోవాలి. ఒకవేళ రాస్ అయితే మనం థర్టీ ఫోర్ దాకా మెయింటైన్ చేసుకోవాలి. పిల్లలు అయితే మనం ఈ విధంగా అయితే బాక్స్లలో వస్తుంది, ఈ విధంగా దించుకోవాలి. సపోజ్ మనం ఒక పద్దెనిమిది వేల షెడ్ అనుకోండి, సుమారుగా ఒక ఐదుగురు అయితే కావాల్సి వస్తుంది. త్వరగా మనకు పిల్లలు దించుకోవచ్చు. తర్వాత మనం ఏంటంటే బాక్సెస్ కౌంట్ చేసుకోవాలి. ఒక బాక్స్లో వచ్చేసి సుమారుగా ఒక అరవై పిల్లల దాకా వస్తాయి. మనం బాక్సులు దింపుకునే సమయంలో చాలా సెన్సిటివ్గా మెయింటైన్ చేయాలి. ఎందుకంటే చిన్న పిల్లలు కాబట్టి మనం ఎట్లా పడితే అట్లా బాక్సులు దింపకూడదు, ఒక పద్ధతిలో దింపుకోవాలి. అప్పుడు ఏంటంటే పిల్లలు ఏంటంటే డ్యామేజ్ కాదు. ఒకవేళ మనకి ఏమైనా చిక్స్ వీక్స్ వచ్చినా కానీ చెక్ చేసుకొని సూపర్వైజర్ చెప్తే వాళ్ళు రిటర్న్ చేసి మనకు రీప్లేస్మెంట్ చేస్తారు, లేదా మనకు చిక్స్లలో మైనస్ చేసేస్తారు. మనకైతే చిక్స్కి అయితే మనం ఏం చేయాలంటే గ్లూకోన్ డి వాటర్ లేదా బెల్లం వాటర్ ఇసేదంటే కోళ్ళు ట్రావెల్ చేసి వస్తాయి కాబట్టి ఇన్స్టాంట్ ఎనర్జీ వస్తుంది. దాంతోపాటు ఏంటంటే పేపర్ పైన ఫీడ్ అయితే కుప్పలు కుప్పలు పోయండి. చాలామంది ఏం చేస్తారంటే చల్లేస్తారు. ఆ విధంగా చేయకండి. చల్లేస్తే ఏంటంటే తొక్కిసలాట వల్ల ఫీడ్ ఖరాబ్ అవుతుంది. సో తప్పకుండా మనం కుప్పలు కుప్పలు పోసేందంటే ఒక ముప్పై పిల్లలు ఒక దగ్గరకు వచ్చేసి తింటాయి. సో ఈ విధంగా చేస్తే ఫీడ్ వేస్ట్ కాదు, క్రాప్ స్కోర్ కూడా చాలా ఫాస్ట్గా ఫిల్ అవుతుంది. మనం ఫార్టీ ఎయిట్ అవర్స్ తర్వాత కంపల్సరీ పేపర్ అయితే రిమూవ్ చేయాలి. తర్వాత ఏం చేయాలంటే డే త్రీ నుంచి మీరు లీటర్ ర్యాకింగ్ అయితే స్టార్ట్ చేసుకోండి. మీరు ఏం చేయాలంటే డే త్రీ రోజు మెడికేషన్ పరంగా చూసుకుంటే మనం యాక్టివ్ ఫెర్వేట్ అయితే ఒక త్రీ డేస్ పాటు ఇవ్వండి. యాభై ఎంఎల్ చొప్పున వెయ్యి కోళ్ళకి ఇవ్వండి. ఈ విధంగా ఇవ్వడం వల్ల ఏంటంటే కోళ్ళల్లో కుంట్లు కానీ వీక్స్ కానీ కవర్ అయిపోతే దాంతోపాటు కాల్షియం లోపం కూడా కవర్ అవుతుంది. దాంతోపాటు బ్రూడింగ్లో అయితే మనకు సరైన బరువు అయితే వస్తుంది తప్పకుండా. మీరైతే కంపెనీ వాళ్ళు చెప్పినట్టు వాళ్ళ స్టాండర్డ్ ప్రకారం ఫీడింగ్ అయితే ఇవ్వండి. మనం ఏంటంటే ఈసీ ఫామ్లో టెంపరేచర్ కానీ హ్యూమిడిటీ కానీ బర్డ్స్ మూమెంట్ కానీ అబ్జర్వ్ చేసుకుంటూ మనం బ్రూడింగ్ అయితే ప్రాపర్ చేసుకోవాలి. బ్రూడింగ్ ప్రాపర్ చేసుకుంటే తప్పకుండా poultry ఫామ్లో అయితే మెరుగైన రిజల్ట్స్ వస్తాయి. మన బ్రూడింగ్ కంప్లీట్ అయ్యేసరికి ఖచ్చితంగా మనం ఏంటంటే ఇక్కడ ఒక కోడిపిల్ల వచ్చేసి రెండు వందల గ్రాములు బాడీ వెయిట్ అచీవ్ చేసామంటే మనకు చాలా మంచి, ఎందుకంటే బ్రూడింగ్ సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయినట్టు. దాంతోపాటు మోటార్లు కూడా చాలా తక్కువ వచ్చేటట్టు చూసుకోండి. ఎందుకంటే ఇక్కడ మోటార్లు హెవీ అవుతుంది ఏంటంటే మనకు ఫ్యూచర్లో ఎఫ్సిఆర్ పైన దెబ్బ పడే అవకాశం ఉంటుంది. సో మోటార్లు చాలా తక్కువ వచ్చేటట్టు చూసుకోండి. యోక్సాక్ ఇన్ఫెక్షన్స్ కూడా చాలా ఉంటాయి. సో అవి కూడా కంట్రోల్ అటు చేసుకోండి తప్పకుండా. డే ఎయిట్ నైన్ టెన్ మూడు రోజుల పాటు poultry ఫామ్లో యాక్ట్ సెవెన్ సెవెంటీ ఫైవ్ చేసిన ఇవ్వండి. డోసెస్ వచ్చేసి వెయ్యి కోళ్ళకి పది ఎంఎల్ చొప్పున ఇవ్వండి ఒక త్రీ డేస్ పాటు. ఈ విధంగా ఇవ్వడం వల్ల poultry ఫామ్లో గురక కానీ బ్యాక్టీరియా ఇన్ఫెక్షన్స్ కానీ వైరల్ ఇన్ఫెక్షన్స్ కానీ poultry ఫామ్లో సోకకుండా కాపాడుకోవచ్చు. ఓకే poultry ఫార్మర్స్ చూశారు కదా, ఈ విధంగా అయితే మీ poultry ఫామ్లో అయితే మేనేజ్మెంట్ చేసుకొని బ్రూడింగ్ దశలో చాలా మంచి రిజల్ట్స్ పొందుతారు. Okay poultry farmers, thanks for watching video. Video నచ్చితే లైక్ చేయండి, దాంతోపాటు తెలిసిన poultry ఫార్మర్స్ షేర్ చేయండి.